మరి సోమందేపల్లి మండలం చాలకూరు పంచాయతీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, మరి కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కుటుంబ సభ్యులకు, మరి అదేవిధంగా ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని గ్రహించి గత 5 సంవత్సరాల్లో నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఓటేయించుకొని రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారో తెలుసుకొని మరి మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని గ్రహించి, ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి ధ్యేయంగా పరుగులు పెడుతుంది. అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా అన్ని సెక్టార్లో అన్ని డిపార్ట్మెంట్లు కూడా పనులు మొదలుపెట్టే అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. మరి మనం కూడా అభివృద్ధికి తోడ్పాటుగా ఉండాలి, అభివృద్ధికి సహకరించాలని ఈ రోజు మరి చాలకూరు పంచాయతీ వైసీపీ నుంచి టీడీపీకి వచ్చిన వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. లేటుగా అయినా మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా మీ అందరి ఇంకా తోడ్పాటుతో ఇంకా బలపడి మనం మన పంచాయతీని కూడా అభివృద్ధి చేసుకుందాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. గతంలో చాలకూరు పంచాయతీ చరిత్ర తీసుకుంటే మా తండ్రి గారి రామచంద్రరెడ్డి కాలం నుంచి పార్థసారథి వరకే అభివృద్ధి జరిగింది తప్ప మధ్యలో వచ్చిన వారు మధ్యలో పోయారే తప్ప గ్రామాల్లో ఫలాన్ని చేశామని చెప్పుకోవడానికైతే ఏదీ లేదు. నియోజకవర్గ వ్యాప్తంగా అయినా సరే, రాష్ట్ర వ్యాప్తంగా అయినా సరే 5 సంవత్సరాలు మీ పంచాయతీలో ఏం అభివృద్ధి చేశారో కూడా మరి నేను ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు చెప్పారు. ఖచ్చితంగా ఇంకా చాలకూరు పంచాయతీలో ఇంకా కొన్ని డ్రైనేజీలు ఉన్నాయి, ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి, ముఖ్యంగా చెరువుకు నీళ్లు సమస్య ఉంది. అది కూడా మన నేను స్వామి మాట్లాడాం, డిపార్ట్మెంట్లతో రివ్యూ చేయించి ఎస్టిమేషన్ వేయించి ముఖ్యమంత్రి గారు కూడా పంపించామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి మేము అధికారంలోకి రాగానే పార్టీలకు అతీతంగా ఈరోజు అభివృద్ధి జరుగుతుంది. ఎవరి పెన్షన్లు మేము పీకల, ఎక్కడైనా పీకామా? గతంలో మా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులు పెన్షన్లు పీకేశారు. మేము ఈరోజు ఎక్కడ పెన్షన్లు పీకడం కానీ, వర్గాలు పెట్టడం కానీ, కక్ష సాధింపు చర్యలు కానీ మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోరు, నేను ఒప్పుకోను, మా నాయకులు ఒప్పుకోరు. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈరోజు పెన్షన్లు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, స్త్రీశక్తి పథకం కావచ్చు, దీపం 2 కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, ఎక్సైజ్ పాలసీ కావచ్చు, రైతన్నలకు అన్నదాత సుఖీభవ కావచ్చు, మరి ఈరోజు అన్ని రంగాలు ఈరోజు అభివృద్ధి జరుగుతుంది. మన నియోజకవర్గం కూడా మరికొన్ని పరిశ్రమలు రావడం, మరి అదే విధంగా ఈరోజు అన్ని చెరువులకి మరి లాస్ట్ టైం 5 ఏళ్ళు చెరువులు రిపేర్ చేయక గాలికి వదిలేశారు. మనం అధికారంలోకి రాగానే మరి కాలువ అంతా క్లీన్ చేపించి ఈరోజు మడకశిర కూడా నీళ్లు వదులుతున్నాం. మళ్ళీ మనం ప్రతి చెరువు కూడా నీళ్లు వదులుకుంటామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీకు కూడా చాలా సంతోషం. ఇంకా బలపడాలా, ఎందుకంటే ఇప్పుడు మీరు రావడం కూడా మాకు కూడా ఇంకా బలం. మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. మీ ఊర్లో హౌసింగ్ ఎక్కువగా అడిగారు, ఖచ్చితంగా హౌసింగ్ కూడా మనం ఇస్తామన్న విషయం. కొత్త రేషన్ కార్డు మొన్నటి రోజు ఇచ్చాం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం. అంటే స్మార్ట్ కార్డు కాకుండా కొత్త కార్డులు కూడా ఇచ్చాము. దగ్గరలో విడో పెన్షన్స్ కూడా ఇస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ thank you very much. జై తెలుగుదేశం.
T Somu, Digiveedhi Somu, B Ashwathappa, G Ramanna, M Somu, Megangar Somu.
Group photo తీసుకోండి అందరూ. అన్న, మీరు ఎవరైనా మాట్లాడతారా?
సంక్షేమ పథకాలు కానీ మరియు ఉద్యోగ అవకాశాలు, ముఖ్యంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ మేడం గారు చేస్తున్నటువంటి నియోజకవర్గ అభివృద్ధి కానీ అన్ని వేళలా మేము ఆకర్షించి ఈరోజు పార్టీలోకి రావడం జరిగింది.
తెలుగుదేశం కార్యకర్తలకు, ముఖ్యంగా ఈ కార్యక్రమంకు విచ్చేసిన మన శాసనసభ్యులు, మంత్రివర్యులు, కన్వీనర్ గారికి అందరికీ నమస్కారం. ఈరోజు మా చాలకూరు గ్రామం నుండి వైసీపీకి చెందిన కొన్ని కుటుంబాలు తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమం అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అన్ని రకాలుగా రాష్ట్ర పురోగతి కోసం కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి రాష్ట్ర అభివృద్ధికి ముందుకు వచ్చినారు. అదే రకంగా వారి బాటలోనే మన మంత్రివర్యులు కూడా అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సంక్షేమమే ముఖ్యంగా భావించి అనునిత్యము మన నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరము కృషి చేస్తున్న మన మంత్రివర్యుల పనిని కూడా చూసి మా గ్రామస్తులు కొంతమంది వైసీపీకి చెందిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ అయితేనే భవిష్యత్తు అనే ఆలోచనతో ఈరోజు ఆమె సమక్షంలో ఈరోజు ఈ పార్టీ ఆఫీస్లో అంతా జాయిన్ అవుతున్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటి, అందరూ ఐకమత్యంగా ఉంటే చాలకూరు గ్రామంలో మనం పైచేది సమస్య కాదు. అందరూ ఒక తాటిలో ఉండాల. అందరూ ఉంటేనే నాయకుడు గుర్తింపు వచ్చేది. ఏ నాయకుడు కూడా నేనే గొప్పోడని ఎప్పుడు ఆశిస్తారో అప్పుడే మనం మైనస్ లేకపడేది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది, రాజకీయంగా అందరూ ఉంటేనే, సమిష్టిగా ఉంటేనే విజయం సాధించాలనే ఆలోచన ప్రతి నాయకుల్లో కార్యకర్తల్లో రావాల. ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఈ పొద్దు మన పార్టీలోకి చేరుతా ఉండేది ఎన్ని కుటుంబాలు అనేది కాదు, చేరిన ప్రతి వ్యక్తి కూడా పట్టుదలతో నాకు బాధ్యత ఇచ్చినారు, రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి, మనం నమ్ముకున్న మంత్రి గారు అయితేనేమి అభివృద్ధి కావాలా, మనమందరూ అభివృద్ధి కావాలా, గ్రామాల అభివృద్ధి కావాలనుకుంటే సమిష్టిగా ఒక యుద్ధ ప్రాతిపదికన ప్రతి ఒక్కరు కూడా ఆ పార్టీలో వాళ్ళకు విషయాలన్నీ తెలియజేస్తే తప్పకుండా మనకు విజయానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఉదాహరణకి మనం చెప్పాల్సిన వ్యక్తి మాట్లాడుతాం. ఉదాహరణకి మనము చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి మన గ్రామాల్లో కూడా. ఏమంటే 3000 రూపాయలు ఇస్తానంటారు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కసారి ఇచ్చినారా? 2000 నుండి 250 250 అట్లా ఎక్కించుకుంటా ఇచ్చినారు. అదే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రము సర్వనాశనం అయిపోయింది ఆర్థికంగా. అలాంటప్పుడు కూడా ఒకేసారి 4000 కాకుండా అంతకుముందు ఎప్పుడైతే పార్టీకి మాట ఇచ్చినారో అప్పటి నుంచి కూడా 6000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ విషయాన్ని సామాన్య ప్రజలకు తెలియజేయాలి. ప్రతి ఒక్కటి మనం తెలియజేస్తూ ఉంటే తప్పకుండా వాళ్ళందరిలోనూ మార్పు వస్తుంది. అదే రకంగా గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఎంత ప్రాముఖ్యత ఇస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఒక ఆలోచన చేయండి. గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు కూడా
మీ పంచాయతీలో ఎన్ని వచ్చినాయి గ్యాస్ ఫ్రీ కనెక్షన్? గ్యాస్
అదే రకంగా బస్సుల్లో ప్రయాణం ఒక మహిళలకు ఎంత ప్రాముఖ్యత అనేది ఆలోచన చేయండి. ఆర్థికంగా సమస్యలున్న మహిళలకు ఎందుకు అంత ప్రాముఖ్యత ఇస్తున్నారంటే, కుటుంబంలో పిల్లలు బాగుపడాలంటే, పిల్లలకు విద్య రావాలన్నా, ఏది రావాలన్నా పిల్లలు సంస్కారవంతులు కావాల్సిన ముఖ్యమైనది తల్లి. ఇవన్నీ ఆలోచన చేసి ఒక రకంగా విద్యార్థులు అందరూ విద్య బాగా చదువుకోవాలి. చెప్పండి, పిల్లలకి పోయి నలుగురు బిడ్డలు పుట్టింటే ఒకరికి ఇస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన ఊర్లో నలుగురికి కూడా వచ్చినాయి. ముఖ్యంగా బోండాసాగర్ లక్ష్మణ వాళ్ళ ఫ్యామిలీలో నలుగురికి వస్తా ఉన్నాయి. ఎందుకంటే మన ఊరు వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నాను. ఎవరైనా ఒక్కరన్నా పోయి ఇంతకుముందు ఊరికి వస్తా ఉంటే ఇప్పుడు నలుగురికి వస్తా ఉంది అని ధైర్యంగా చెప్పే పరిస్థితి ఉందా? చెప్పాలా? చెప్పి చెప్పి చెప్తే వాళ్ళకు అర్థమవుతుంది. అదే రకంగా అందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో ఎంతమంది పిల్లలున్నా చదువుకిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదే రకంగా రైతులు కూడా రైతు భరోసా కింద అందరు రైతులు కూడా ఇస్తే కొంతమందికి రాలేదని చాలా మంది బాధపడరు. వెంటనే అప్లై చేసుకునే కూడా అవకాశం ఇచ్చింది గవర్నమెంట్. మళ్ళీ అప్లై చేసుకున్నాక చాలా మంది కూడా వచ్చింది. అదే రకంగా ఇండ్ల నిర్మాణానికి కూడా దగ్గరలోనే ప్రతిపాదనలు రెడీ అవుతా ఉన్నాయి. తప్పకుండా ఇండ్లు ఇస్తారు. భవిష్యత్తును ఆశ, మనం బతకాలంటే అది ఆశ ఉంటేనే బతికేది. ఆ ఆశను కల్పించి ఆ ఆశను ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా మన పార్టీ సభ్యులు, కార్యకర్తలు, ముఖ్యంగా నాయకులందరూ ఐకమత్యంగా కృషి చేస్తే తప్పకుండా భవిష్యత్తులో మనం మంచి విజయాన్ని సాధిస్తామని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.